నాయకత్వం జిల్లాల గన్నవరం కాబోయే ఎమ్మెల్యే వల్లభనేని వంశీ నాయకత్వం, జిల్లాల కావాలి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు వల్లభనేని వంశీ నాయకత్వం. జై వంశీ, జై వంశీ, జై జగన్, జై జగన్, జై జగన్. లాల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లాల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లాల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
దిగిన రండి ఒకసారి పక్కన రండి. ఇంకొక
దా మామ, దా చిన్న మామ. దా, దా.
బాబాయ్ దా.
నువ్వు మర్చిపోయాను. నువ్వు నువ్వు అరే సునీల్ వెళ్ళరా. అరే బామర్దే, నువ్వు తిన్నావా? రావా తినలా, నేను పెట్టలే.
బాబు యూత్ రండి అయ్యా, యూత్.
ఫోటో చూడండి.
ఫోటో మంచిది బాబు. మామ కిడ్నీ వచ్చావా?
నా ఫోన్ ఎత్తపోతే ఎట్టాగన్నా?
నాయకత్వం, జిల్లాల వల్లభనేని వంశీ గారి నాయకత్వం, జిల్లాల కాబోయే ఎమ్మెల్యే వల్లభనేని వంశీ నాయకత్వం. జై జగన్, జై జగన్. జిల్లాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిల్లాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిల్లాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మంచి వ్యక్తి, సౌమ్యులు, మృదుభాషి, అభివృద్ధి ధ్యేయంగా లక్ష్యంగా మన గన్నవరం నియోజకవర్గంలో ఎనభై ఐదు గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు రెండు వేల జనాభా ప్రాతిపదికన కంట్రిబ్యూషన్ కట్టి వేయించిన వ్యక్తి. ఈరోజు ఆయన జన్మదిన వేడుకలు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు నక్కా గాంధీ గారు, అలాగే ఎంపీపీ గారు, మన అవిర్నేని శేషగిరి గారు, జడ్పీటీసీ గంగా భవానీ గారి ఆధ్వర్యంలో ఈరోజు జరగటం చాలా ఆనందదాయకం. ఇలాంటి వ్యక్తి ఏ ఏ నియోజకవర్గంలోనూ లేడు. అభివృద్ధి ధ్యేయంగా పేద ప్రజలకు బడ్డీ కొట్లే కానీ, అలాగే విద్యకి కానీ వైద్యానికి కానీ అనేక రకాలుగా ఉపయోగపడిన వ్యక్తి. అనుకోకుండా పార్టీ మారటం, పార్టీ మారినా కూడా అభివృద్ధి పదంలో నేను నడిచారు. కానీ అనుకోకుండా విధి వైపరీత్యం కారణం ఆయన జైలు చేయాల్సి వస్తుంది. ఈరోజు ఆయన ఈ జన్మదిన వేడుకలో పాల్గొనకపోవటం విషాదం. భవిష్యత్తులో ఆయన యొక్క మళ్ళీ ఎమ్మెల్యే కావాలని, గవర్నమెంట్ రావాలని, మంత్రిగా ప్రమాణ స్వీకారాలు చేయాలని కోరుకుంటూ ఈ జన్మదిన వేడుకల సందర్భంగా మరి ఒకసారి వంశీ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు గన్నవరం మాజీ శాసనసభ్యులు డాక్టర్ వల్లభనేని వంశీమోహన్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా వాడవాడల నియోజకవర్గం మొత్తం కూడా వంశీ గారి జన్మదినోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే బాపులపాడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నక్కా గాంధీ గారు అట్లాగే మండల పార్టీ నాయకులందరూ కూడా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కేక్ కటింగ్లో వంశీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్ద ఎత్తున అభిమానులు, నాయకులు, కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేయడం జరిగింది. పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకి ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండే నాయకుడు వల్లభనేని వంశీ గారు. వల్లభనేని వంశీమోహన్ గారికి పేదలంటే ఎంతో గౌరవం. వారి వారి యొక్క బాగోగుల గురించి ఆయన ఎల్లప్పుడూ ఎల్లవేళలా ఆలోచించే మనిషి కాబట్టి ఆయన చల్లగా ఉండాలని అందరూ కూడా ఆకాంక్షిస్తూ వంశీ గారికి మళ్ళా కూడా ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే పదవి రావాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గన్నవరం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ గారికి పుట్టినరోజు సందర్భంగా అన్నకు నా తరపున మరి మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరి తరపున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అన్న ఇలాంటి పదవులు ఎన్నో అవరోధించి అదేవిధంగా మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ పరమాత్మను కోరుకుంటున్నాము.
ఓకేనా?
ఓకే.
అరే ఫోటో ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
ఏం లేదు, రోడ్లు అక్కడే ఉన్నాయి, మనుషులు అక్కడే ఉన్నాయి. ఏ
ఓకే గాంధీ గారు, రైట్.
ముందు మాదిరిలే ఉన్నాయి.
అలాగే ఉండండి. ఆడి ఫోటోలు క్లారిటీ లేకపోతే తిడుతున్నాడు.
నువ్వు తిప్పుతావులే.
వెళ్ళి అక్కడ తిప్పితే అప్పుడు.